నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు మనము మనీ ప్లాంట్ ఏ దిక్కులో ఉంటే మనకు డబ్బు ప్రవాహంలా వస్తుందో, లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందో మనం తెలుసుకుందాము ఈ వీడియోలో. స్కిప్ చేయకుండా చూడండి. వాస్తుశాస్త్రం ప్రకారము మన ఇంట్లో కొన్ని మొక్కలు ఉండటం వల్ల మనకు సానుకూలత పెరుగుతుంది, అలాగే డబ్బుకు లోటుండదు. అలాగే మన పురాణాల ప్రకారం కొన్ని మొక్కలు పూజించదగినవి కూడా ఉన్నాయి కదా. అలాంటి వాటిల్లో మనీ ప్లాంట్ అనేది ముఖ్యంగా చెప్పుకోవచ్చు. మనీ ప్లాంట్ని పెంచడం వల్ల శ్రేయస్సు అలాగే ధనాభివృద్ధి కలుగుతుందని అందరి నమ్మకము. కానీ మనీ ప్లాంట్ని ఎలా పెంచాలి, ఎక్కడ ఉంచాలి అనేది చాలామందికి అవగాహన ఉండదు. దీనిని సరిగ్గా సరైన ప్రదేశంలో పెట్టకపోతే కూడా మనకు ధన నష్టం జరుగుతుందని వాస్తుశాస్త్ర ప్రకారము పండితులు చెప్తూ ఉంటారు. ఈ కాలంలో ప్రతి ఒక్కరి ఇంట్లోనూ మనీ ప్లాంట్ని పెంచడం అనేది జరుగుతుంది. ఇది శ్రేయస్సును, సంపదను కలిగించడమే కాకుండా ఇంట్లో సానుకూల వాతావరణం కూడా ఉంచుతుందని చెప్పి నమ్ముతారు. ఈ మనీ ప్లాంట్ ఇంట్లో ప్రతికూల శక్తుల్ని ప్రభావితం చేయకుండా ఉంచుతుందని కూడా నమ్ముతారు. మీ ఇంట్లో కనుక మనీ ప్లాంట్ ఉంటే అది ఎండిపోకుండా చూసుకోండి. మనీ ప్లాంట్ ఎండిపోయినట్లయితే అది అశుభ సంకేతంగా పరిగణిస్తారు. అలాగే మనీ ప్లాంట్లో ఏదైనా ఆకులు వాడిపోతున్నట్లయితే వాటిని తొలగించండి. ఒకవేళ మనీ ప్లాంట్లో కనుక ఎండిపోయినట్లయితే ఆ మనీ ప్లాంట్ని తీసేసి దాని ప్లేస్లో కొత్త దాన్ని ఉంచే ప్రయత్నం అయితే చెయ్యండి. మనీ ప్లాంట్ని ఇంటి బయట ఎప్పుడూ పెట్టకూడదు. టెర్రస్ పైన అలాగే బాల్కనీలో కూడా పెట్టుకోవచ్చు. అదే కాకుండా మనకు గుమ్మం బయట మనీ ప్లాంట్ అనేది పెట్ ఉంచకుండా చూసుకోండి. అంటే గుమ్మం బయట మనీ ప్లాంట్ అనేది పెట్టొద్దండి. ఇంట్లో కానీ బాల్కనీలో కానీ టెర్రస్ పైన కానీ మాత్రమే మనీ ప్లాంట్ ఉండేటట్లు చూసుకోండి. ఒకవేళ మనీ ప్లాంట్ కనుక బయట ఉన్నట్లయితే మనకు రావలసిన సంపద బయటకు వెళ్ళిపోయే ప్రమాదం ఉందని చెప్తారు జ్యోతిష్య పండితులు. అందువల్ల ఎప్పుడు మనీ ప్లాంట్ అనేది బయట ఉండకుండా చూసుకోండి. అలాగే మనీ ప్లాంట్ని ఆగ్నేయ దిశలో పెట్టడం వల్ల చాలా శుభాలు జరుగుతాయని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే ఆగ్నేయ దిశ అనేది సంపద, శ్రేయస్సుతో ముడిపడి ఉంటుంది. అందుకే మనీ ప్లాంట్ని ఎప్పుడు ఆగ్నేయ దిశలో ఉండేటట్లు ఏర్పాటు చేసుకోండి. అలాగే ఎవ్వరికీ కూడా మనీ ప్లాంట్ అనేది ఇవ్వద్దండి. అలాగే ఎవరి దగ్గర నుంచి మనీ ప్లాంట్ తెచ్చుకోవద్దు. నర్సరీ నుంచి మాత్రమే మనీ ప్లాంట్ తెచ్చుకొని నాటండి. కానీ దీనిలో ఇంకొక విషయం ఉందండి. ఏంటంటే వేరే వాళ్ళని ఇంటి నుంచి కనుక మనం మనీ ప్లాంట్ తెచ్చుకున్నట్లయితే వాళ్ళ సంపద మనకు వస్తుందని కూడా అంటారు. కానీ వాళ్ళ సంపద మనం ఆశించడం తప్పు కదండి. అందుకని మీరు నర్సరీ నుంచి అయితే తెచ్చి నాటుకోండి. ఈ మనీ ప్లాంట్ పెంచేటప్పుడు తీగ కిందకు పడిపోకుండా జాగ్రత్త పడండి. ఎప్పుడు తీగ పైకి పెరిగేటట్లే చూసుకోండి. ఈ జాగ్రత్తలు వహిస్తూ మనీ ప్లాంట్ని పెంచండి. మీ ఇంట్లో సర్వ శుభాలు కలుగుతాయని నమ్ముతున్నాను. ఇలా పెంచడం వల్ల లక్ష్మీదేవి అనేది మన ఇంటికి పరిగెత్తుకుంటూ వస్తుంది. తప్పకుండా ఈ టిప్స్ని ఫాలో అవ్వండి. Thanks for watching. Please like, share and subscribe to our channel.